JANABHERI NEWS కి స్వాగతం. లక్ష ఓట్ల మెజారిటీ ఏ లక్ష్యంగా కుప్పం మండలం దేవరాజపురం పంచాయతీ టీడీపీ అధ్యక్షులు మూర్తి, కార్యదర్శి అన్నాదొరైల ఆధ్వర్యంలో జన చైతన్య యాత్ర నిర్వహించారు. సుమారుగా 100కు పైగా ద్విచక్ర వాహనాలతోటి పంచాయతీ పరిధిలోని గ్రామ గ్రామాలలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. గ్రామస్తులను చైతన్యవంతం చేస్తూ, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టో గురించి ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కుప్పం నియోజకవర్గం టీడీపీ విస్తరణ విభాగ కమిటీ సభ్యులు కన్నన్, కుప్పం మండలం మాజీ ఎంపీపీ డాక్టర్ వెంకటేష్లు పాల్గొనడం జరిగింది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.